Nellore rural నియోజకవర్గంలో టీడీపీ తరఫున కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుండి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, ఎవరు ఎక్కువ ప్రభావం చూపిస్తారు ఈసారి?
ఈసారి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గెలుస్తాడు. ఎందుకంటే ప్రజల సేవకు మనిషి, ప్రజల కోసం తిరుగుతాడు, మనిషికి అందుబాటులో ఉంటాడు. ఆదాల ప్రభాకర్ రెడ్డి అంటే మరి అనకూడదు, కానీ గెలిచినప్పుడే ఓట్లు వచ్చినప్పుడే కనబడతాడు, తర్వాత కనబడతాడు. తర్వాత కూలోడికి కూలి కూడా లేదు. ఈ వైసీపీ వచ్చిన కానీ కూలోడికి కూలి లేదు, ఇసుక రేట్లు పెరిగిపోయాయి, జనాలు కూడా ఎక్కడికక్కడ ఉండిపోతున్నారు అని అందరూ టీడీపీకి వేద్దామని అనుకుంటున్నారు.
ఎప్పుడైనా మీకు హెల్ప్ చేస్తున్నారా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు?
వైసీపీలో ఉండాడు, టీడీపీలోకి వచ్చాడు.
అవును.
వచ్చి నుంచి పర్వాలేదు. ఇప్పుడు ఉన్న పరిస్థితులు పెట్టి ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు ప్రభావం వల్ల గెలుస్తారు. ఆయన పెట్టిన సంక్షేమ ఇప్పుడు పథకాలు బోర్డు పెట్టున్నాడు, అవన్నీ అమల్లో వస్తాయి. ఇసుక కూడా ఫ్రీగా ఇస్తానంటాడు. మరి కొన్ని మందు ఇవన్నీ కొంచెం నాణ్యమైన మందు ఇస్తానంటాడు. దీనివల్ల ఖచ్చితంగా ఈసారి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి పక్కగా గెలుస్తాడు.
ఓకే.